గుడ్ మార్నింగ్ డాడీస్ ఇవాళ జూమ్ పెట్టాను ఆగస్ట్ ఒకటి ఒకటో తారీఖు ఈరోజు రెండు వేల ఇరవై ఐదు కానీ బట్టలకి ఏంటంటే ఆ సాంకేతిక లోపమో ఏమో తెలియదు కానీ ఎంత ట్రై చేసిన అది అయింది కాదు వంద మందితో ఇబ్బంది అవుతుందని చెప్పి ఐదు వందల మందితో నేను జూమ్ లింక్ తీసుకొని కొత్తగా మళ్ళీ తీసుకొని రెడీ చేశాను అది ఎంత ఇబ్బంది పెట్టా మీరు చూసారు అమ్మ సెల్లు నా సెల్లు ఉన్న సెల్లు అన్నీ వాడింది కానీ ఆ రీసౌండ్ అనేది పోవాలి నేను హో బయనుకుంటాను ఓ రంగా మీతో నేరుగా మాట్లాడడానికి దేవుడు నువ్వు అలా వాయిస్ చెప్పుకో ఇలా నువ్వు వాళ్ళతో మాట్లాడు వాళ్ళు నీకు వాళ్ళకి డైరెక్ట్ యాక్సెస్లో రావాలి కానీ అలా వద్దురా అని చెప్పేసి అని ఉంటాడు మేబీ కావచ్చేమో నేను ఇప్పుడు మాట్లాడదామను ఐనీ మనం మాట్లాడుకున్నాం చాలా ఇంపార్టెంట్ విషయాలు కొంచెం ఈ ఎక్కువ వీడియోలు వచ్చినా ఓపిక్గా విన్నట్లయితే మనకు ఎంతో ఉపయోగపడుతుంది తర్వాత జూమ్లో వేరే అన్ని తర్వాత చేసుకుంటాం సరే ఇప్పుడు ఒక్కొక్క విషయాన్ని క్లియర్ చేసుకెళ్దాం ఈరోజు నేను మాట్లాడాల్సినవి కిబోలో ఉన్న అన్ని సమస్యలకి ఒక వీడియో చేస్తాను అటు పరిష్కారంగా రెండు మన క్యూ లైఫ్లో మన వాటికి కూడా ఒక వీడియో చేస్తాను మూడు మన క్యూసీసీ ఎక్స్చేంజ్ ఆ క్యూసీసీ ఎక్స్చేంజ్ కోసం ఒక వీడియో చేస్తాను నెక్స్ట్ మరి అందులో ఫోన్పే లాగా క్రిప్టో కరెన్సీని కూడా ఒక ఫోన్పే గూగుల్ పే వీటిలాగా క్రిప్టో కరెన్సీని కూడా ఒక యాప్ ద్వారా తీసుకొచ్చి అది స్టాండర్డ్గా ఆయన కావచ్చు ట్రేడింగ్ కాయిన్ కావచ్చు యాప్ ద్వారా తీసుకొచ్చి సామాన్యమైన జనాలు ఫోన్ వాడడం వస్తే చాలా అనుకునే జనాలు ఫోన్పే వాడడం వస్తే చాలా అనుకునే జనాలు వేరు వేసే వాళ్ళు కూడా మన కీబోర్ ఉన్నారు రెడీస్ చాలా మామూలు మనుషులు కూడా మనకి కీబోర్ని తీసుకున్నారు కాయిన్స్ని మరి అది బీసీటీ ఈ రోజు మార్చుకున్నాం అవన్నీ చక్కగా వాడుకోవడానికి ఆ పే లాగే అయిపోయాయి అనేది ఒకదాన్ని మాట్లాడదామని దాని తర్వాత మన కాయిన్స్ డీ కాయిన్ అండ్ వగేరా కూడా కాయినే ఈ స్టాండర్డ్ కాయినా ట్రేడింగ్ కాయిన్ వీటి అన్నింటి గురించి నేను క్లుప్తంగా ఇప్పుడు వీడియోలు చేసి ఉదయాను కదా మీకు నేను మీకు అందిస్తాను నాకు ఎవరో ఫోన్ చేయకుండా ఏమైజ్ పెట్టుకుంటుంటే వీడియో చాలా చక్కగా వస్తుంది మన లైఫ్ నాలుగేళ్ళు డేడీస్ నాలుగేళ్ళు నన్ను నమ్మి నాతో మీరు ప్రయాణం చేసి ఇప్పుడు దాన్ని గొప్పగా మార్చాల్సిన పరిస్థితిలో మనం ఉండగా వెళ్తున్నాం చాలా చక్కగా వినండి చివరిసారిగా మనం డబ్బుతో స్నేహం చేద్దాం చరిత్ర సృష్టిద్దాం ఓటమి వస్తున్న కొలిది రెచ్చి రెట్టింపిన ఉత్సాహంతో వాడే విజయాన్ని కౌగులించుకుంటాడు ఓడిపోతున్నాం కొద్ది మనం ఇంకా రెట్టింపిన ఉత్సాహం రావాలి ఉత్సోహం రాకూడదు ఇప్పుడు నేను కొత్త ప్లాన్తో మీతో కలిసి ప్రయాణం చేయడానికి వస్తాను ఇప్పుడు నేను ఆ వీడియో రెండు పెడతాను జాతీ వినండి నైట్ నేను పెట్టేస్తాను నాకు ఇంకా కాల్ చేయకుండా వినండి మొత్తం చెప్తాను ఒక వారం పది రోజుల్లో అన్ని ప్రాజెక్టులు మీకు ఇప్పుడు అన్ని అంటే ఈ మెయిన్ ప్రాజెక్ట్ని నైన్లో తీసేస్తాను మళ్ళీ పన్నెండు గంటల దాకా మీరు నాతో ఉండవలసింది ఓకేనా థ్యాంక్ యూ ఆల్ డాడీస్ ఆల్ హీరోస్ మా హీరోస్ నా డాడీస్ మై మమ్మీస్ మై డాడీస్ మీ అందరితో కలిసి చేసిన ప్రయాణం అద్భుతంగా కొనసాగేలా మనకు వెళ్తాం ఓకే ఆ వీడియో చేస్తాను మీరు మాట్లాడదాం లేట్ అయ్యి జూమ్ మీసందుకు సరి చెప్పుకోవద్దు మన మధ్యలో అర్థం చేసుకుంటాం లవ్ యూ ఇప్పుడు మనం కిబో గురించి మాట్లాడుకుందాం కీబోర్డ్లో ఉన్న ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేద్దాం అని మాట్లాడదాం కారణం పెట్టే డాడీస్ మిమ్మల్ని వదులు నేను ఉండను అలాగే మీరు కూడా నన్ను వదులు ఉండరు కోపాలు వస్తాయి ఇవన్నీ మామూలే ఒక కుటుంబంలో కాదు బయట వస్తాయి ఇంకోటి చెప్పినా డాడీస్ కారం ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం స్వీట్ బాగుంటుంది స్వీట్ ఉన్నప్పుడే కారం బాగుంటుంది అంటే ఒకటే ఎప్పుడు తినలేము అలాగే కొన్నారు ప్రేమగా ఉన్నాం మళ్ళీ కొన్నారు నన్ను తిట్టుకున్నారు ఏదో చేశారు అదంతా ప్రేమ అందరిని ఒరిసి నన్నే ఎందుకు పట్టుకున్నారు నన్నేంద ఒక తప్పుగా చిరాకు పడ్డారు కోపడ్డరు ఎందుకు ప్రేమ ఒక బంధం ఒక హక్కు ఆ హక్కుతోటే ఈ క్యూబోలో ఉన్న సమస్య రెండింటి ఆ తోటే ఒక్కొక్కటి క్లియర్ చేసుకుని వెళ్ళిపోయి కుమ్మెద్దండి ఈ కాయిన్ని కుమ్మెద్దాం అయితే ఈ క్యూబోలో ఉన్న సమస్యలని చెప్పే ముందు జాగ్రత్తగా అర్థం చేసుకోండి ఇప్పుడు నేను క్రిప్టో మీద డీప్ ఎడ్యుకేషను డీప్ అనాలిసిస్ డీప్ ఇంట్రగ్రేషను అలా చేసి తీసుకున్నాను కారణం తెలుసా అంతకుముందు నాకు కొన్ని విషయాలు తెలియకపోవడం వల్ల నన్ను చాలా హ్యాన్లుగా చేశారు నన్ను కొంచెం తక్కువ చేసి మాట్లాడారు అదే ఎవరైతే అలా మాట్లాడారో వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ కారే చెప్పిన ఆ కసితో నేర్చుకున్నాను ఆ కోపంతో నేర్చుకున్నాను ఓకే వాళ్ళే మీరే నా గురువులు మీరే నన్ను ఇంత ఈ నాలెడ్జ్ని తీసుకొచ్చిన వాళ్ళు నా కుటుంబానికి నన్ను ఇంత తెలివైన సబ్జెక్ట్ని తీసుకున్నట్టు చేసిన మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్ ఓకే మళ్ళీ వచ్చేయండి మళ్ళీ వచ్చేయండి మనం చేసుకుందాం ఓకే మన సబ్జెక్టులోకి వెళ్ళిపోదాం ఇప్పుడు కీబోర్డ్లో ఉన్న సమస్యను నేను నోటీస్ చేస్తాను అది వినండి ఇది మళ్ళీ అన్ని భాషల్లోనూ మీరు యూట్యూబ్ చేయండి నేను చెప్పేదాన్ని ప్రతిదాన్ని నోట్ చేసుకొని మరి అవి క్లారిఫికేషన్ ఇవ్వండి నీ కాయిన్ ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తుంది దాన్ని ఎక్కడ తీసుకెళ్లాలో తీసుకెళ్ళడానికి నేను రెడీగా ఉన్నాను మీ సహకారంతో మొన్న కలిసి పెట్టుకెళ్తాం అన్ని భాషల్లో మీరు తయ తయారు చేసి ఆ వీడియోలు పెట్టండి ఓకే ఇప్పుడు కీబోర్డ్లో ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్ని మనం మాట్లాడుకుంటున్నాం ఓకే ఇందులో ఒకే ఫోన్ మీద చాలా ఉన్నాయి వాటికి పరిష్కారం కావాలి మనం యోజనేం పాస్వర్డ్ మన దగ్గర ఉంది ఫోన్ నెంబర్ లేదు దీనికి పరిష్కారం కావాలి అలాగే మన మెచ్చి చేసుకుంటే ఆల్రెడీ చేస్తారు వాళ్ళు వదిలేద్దాం కొంతమంది కొంతమంది క్యాష్ ఇచ్చేసారు అకౌంట్కి ఆ అకౌంట్కి క్యాష్ ఇచ్చేసిన తర్వాత వాళ్ళు మీరు తీసుకున్నారు నేను అంత ముందే డబ్బులు ఇస్తున్నప్పుడు ఒక మాట చెప్పాను ఆ మాట ఏంటంటే మీరు అది ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా మీరు అగ్రిమెంట్ రాసుకోండి ఓ పేపర్ మీద కనీసం అది స్టాంప్ రవీ స్టాంప్ పండించేసి రోజు సంతకం తీసుకుని డైస్ అని చెప్పాను కొంతమంది మెచ్చ చేసుకున్నారు వాళ్ళు హ్యాపీ కొంతమంది డబ్బులు ఇచ్చేసి ఏం తీసుకోవడం మంచిది దానివల్ల కొంత ఇబ్బంది కొంతటి బాగా ఇబ్బంది అయింది సో అలాంటి ఇబ్బందిని ఇలాంటి ఎన్నో ఇబ్బందులకు పరిష్కారం ఇప్పుడు తీసుకొస్తున్నాను ఆ పరిష్కారం ఏంటంటే మెజ్జ్ చేసుకునే ఆప్షన్ తీసుకొస్తున్నాను ఆ మెజ్ వల్ల ఈ మెజ్జికి ముందు మీరు ట్రస్ వ్యాలెట్ పెట్టారు ఆ వ్యాలెట్లో నుంచి కానీ మీరు వెళితే ఖచ్చితంగా వ్యాలెట్లోంచి కానీ మీరు వెళ్తే ఖచ్చితంగా మీరు బిఎంబి పే చేయాలి ఎన్నిసార్లు అయితే ఎన్నిసార్లు పే చేయాల్సి ఉంటుంది మరి నా నా తాళ కుటుంబానికి అంత డబ్బులు ఖర్చు పెట్టించడం నాకు నచ్చలే అందుకని అలా కాకుండా డైరెక్ట్ క్యూ లైఫ్లోకి పంపించడానికి ఏర్పాటు చేశాను ఎందుకు వాళ్ళు నాకు ఎలా చేయాలి ఏం చేయాలి నాకు ఈ పెట్టిషన్ కండి ఎలాగని అడిగారు అందుకోసం క్యూలైఫ్లో పంపించుకునే ఆప్షన్ ఇచ్చాను ఇప్పుడు మెజ్ ఆప్షన్ కూడా అప్పుడు ఇస్తాను ఆ మెజ్ ఎలా చేసుకోవచ్చు ఏంటి అనేది నేను చెప్తాను అన్నింటికి ఒక్కొక్క దాన్ని పరిష్కారం చేసుకుంటూ వెళ్ళిపోయి ఒక్కరిది కూడా ఉంచుకుంటా మొత్తం క్లోజ్ చేస్తాం అన్ని తీసుకెళ్ళి క్యూ లైఫ్ నుంచి పట్టుకెళ్ళిపోతాం అక్కడ బీసీట్ అందరికి క్యాష్ అయిపోయిన చేద్దాం ఈ బీసీట్ అందరికి క్యాష్ అయిపోయినా చేద్దాం ఓకేనా అయితే ఇప్పుడు మెజ్ ఆప్షన్ అనేది నేను ఇప్పుడు ఓపెన్ చేస్తాను వాయిస్ ఇచ్చేసి ఓపెన్ చేస్తాను అందులో కొన్ని మార్పులు చేస్తాను ఇప్పుడు మీతో మాట్లాడిన తర్వాత ఉదయం మాట్లాడను మళ్ళీ ఇప్పుడు ఫోన్ నెంబర్కి మీకు ఓటీపీ వస్తుంది మరి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తే అందరికీ ఫోన్ నెంబర్ లేవు కారణం ఫోన్ నెంబర్ పోయేట ఎప్పుడో రెండు మూడు వేల క్రితం ఫోన్ నెంబర్ అది పోయింది లేకపోతే ఆ నెంబర్ ఆ ఫోనే పోయింది ఇలాంటి అనేక సమస్యలు అందుకోసం నా ఫోన్ నెంబర్తో ఎలాగో ఇంకోటి నా ఫోన్ నెంబర్తో నేను రిజిస్ట్రేషన్ అవ్వలేదు వేరే వాళ్ళ ఫోన్ నెంబర్తో అకౌంట్ ఓపెన్ చేశాను వాళ్ళ నెంబర్ ఉంది వాళ్ళు ఎవ్వరు లేదా వాళ్ళు నేను ఇప్పుడు మాట్లాడుకోవటం లేదు ఇలాంటి ఎన్నో సమస్యలు నా దగ్గర యోజన నేమ్ పాస్వర్డ్ ఉంది కానీ ఒకటి మేము వాడేప్పుడు అప్పుడు ఏం చేయాల్సి ఉంటుంది ఇలాంటివి ఎన్నో ఉన్నాయి ఇట్లన్నింటికి పరిష్కారంగా ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఒక్కొక్కటి క్లిక్ చేసుకు వెళ్తాను కంగార వద్దు మీరు మీ అకౌంట్ మీరు ఓపెన్ చేసుకోగలితే చాలు మీరు అకౌంట్ ఓపెన్ చేసినా కానీ చేయగలరు అది ఫోన్ నెంబర్ అంటే మీ యోజన నేమ్ పాస్వర్డ్ తోడు ఓపెన్ చేస్తారు అలా ఓపెన్ చేసిన తర్వాత మీకు మెయిల్ ఆప్షన్ ఇస్తాను మెయిల్ పెట్టేసుకుంటాను మెయిల్ ఆప్షన్ ఇస్తాను మెయిల్ పెట్టుకోండి మెయిల్ కోసం ఫోన్ నెంబర్ అంత కష్టపడాల్సిన పని లేదు ఆ మెయిల్కి నేను ఏదైతే ఇప్పుడు నేను ఇస్తున్నానో ఆ ఓటీపీ మెయిల్కి వస్తుంది మెయిల్ ఓటీపీ వస్తుంది ఆ ఓటీపీ సబ్మిట్ చేసి మీరు మెర్జ్ చేసుకోవచ్చు అనమాట అట్లాగే ఓకేనా ఓటీపీ దాదాపు చేసేయచ్చు ఇక రెండో మార్గం ఇది అన్ని మెజ్జి చేసేసుకున్న తర్వాత ఇవన్నీ ఒకే అకౌంట్ మదర్ అకౌంట్లోకి వస్తాయి ఆ మదర్ అకౌంట్లోకి వచ్చిన తర్వాత మీరు ఒకసారిగా క్యూరైవ్లో పంపించుకోవచ్చు మీ ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి నలుగురికి నాలుగు మెయిల్స్ వాడండి నాలుగు మెయిల్స్ వాడండి ఆ మెయిల్స్ వాడి దాని ద్వారా అవన్నీ కలిపి పంపించండి నేను బీసీటీ గురించి మాట్లాడుతున్నాను మీరు అలాగా అట్లాంటివి మెజ్జ్ చేసుకోండి అయితే ఈ మెజ్జ్ చేయడానికి నేను మీకు ఇంతకుముందు ముప్పై రూపాయలు మనం దాన్ని ఛార్జ్ చేసాం ఇప్పుడు అంటే దాని వెనకాల ఖర్చులు ఉంటాయి అందుకోసం ఇప్పుడు పదిహేను రూపాయలు మా మనం మెజ్జి కూపన్ తీసుకున్నాము ఆ పదిహేను రూపాయల్లో ఐదు రూపాయలు మీరు ప్రాఫిట్ మీరు ఎవరెవరికి ఇచ్చుకుంటారు దాన్ని మీరు తగ్గించుకుంటారు మీ ఇష్టం ఐదు రూపాయలు పది రూపాయలు నాకు కూపన్ పంపిస్తారు ఈ ఎక్స్పెన్స్ అని నేను చూసుకుంటాను అయితే మీకేమవుతుందో చెప్తాను ఇది పూర్తి అనేది ఇదే ఇంపార్టెంట్ అనమాట మీరు మెజ్జు ఒక అకౌంట్లో తీసుకొచ్చి ఇంకొక అకౌంట్ మెజ్ చేస్తారు మెజ్జ్ చేసినప్పుడు పదిహేను రూపాయలు కూపన్ యాడ్ చేస్తారు అలా మీరు ఎన్ని కూపన్స్ యాడ్ చేశారో ఆ అకౌంట్కి అన్ని పదిహేను రూపాయలు ఐఎస్డిటీ మీకు ఇచ్చేస్తాను అంటే మీకు పదిహేను రూపాయలు మీకు వచ్చింది మీరు పది చేశారు నూట యాభై రూపాయలు ఖర్చు పెట్టారు ఆ నూట యాభై రూపాయలు కూడా మీకు ఐఎస్డిటి వచ్చేస్తుంది మీరు వంద చేశారు పదిహేను వందల రూపాయలు ఖర్చు పెట్టారు ఆ పదిహేను వందల రూపాయలు ఐఎస్డిటీ వచ్చేస్తుంది ఆ ఐఎస్డిటీని పట్టుకెళ్ళి మీరు కాయిన్స్ అమ్ముకోవాలి కదా ఏ కాయిన్స్ డి కాయిన్స్ మరి ఈ ఈ మెజ్ చేసినప్పుడు వచ్చిన అందులోకి వచ్చిన డి కాయిన్స్ అన్నింటికి కూడా అంటే ప్రతి అకౌంట్కి మెయిల్ ఉండాలి నేను చెప్పేది అది బెజ్జి చేసుకునే అకౌంట్కి బెజ్జి చేస్తున్న అకౌంట్కి రెండింటికి మెయిల్ ఉండాలి అలా ప్రతి అకౌంట్లో ఉన్న మెయిల్ తోటి మనం క్యూలెఫ్ క్యూలైఫ్ నుంచి ఎక్స్చేంజ్లోకి పంపించేస్తాను అంటే ఎక్స్చేంజ్లోకి వెళ్ళేసరికి ఇక్కడ ఏ మెయిల్ ఉందో అక్కడ ఆ మెయిలే పెట్టండి అక్కడ అమెయిలే పెట్టండి ఆ మెయిల్లోకి ఇది బ్రిడ్జ్ చేస్తాను అందులోకి వెళ్ళిపోతాయి అలాగే మెజ్జి వంద అకౌంట్ చేసుకున్నాను కాబట్టి డి కాయిన్స్ అన్నీ వంద కాయిన్స్ ఒకే అకౌంట్లో పంపిస్తానంటే కుదరదు ఎందుకు కుదరదు చెప్తాను ఒక్కొక్క మెయిల్ ఉన్నది కాబట్టి ఒక్కొక్క మెయిన్ ఆ మెయిల్ ఏదోందో అవతల వాళ్ళు తీసుకోవాలంటే మళ్ళీ మీరు మెయిన్ పెట్టుకోండి మీరు మెజ్జ్ చేసుకున్న తర్వాత మెజ్జి చేసేసుకున్న తర్వాత చేసుకుని అనుకుని పది మైల్స్ పెట్టుకుని దానికి డబ్బులు ఖర్చవు చేసుకోవడం అవసరం పడినాడు అది కూడా నేర్చుకుంటాడు అప్పుడు మన ఎక్స్చేంజ్లో ఎంతమంది అయితే బీసీటీలో యాభై లక్షలు చిల్లర ఉన్నారో యాభై లక్షల మంది కూడా మన క్యూ ఎక్స్చేంజ్లోకి వెళ్ళాలి అప్పుడే మనకి అక్కడ క్రౌడ్ కరెక్ట్ వస్తుంది అప్పుడే అన్ని వరకు డీకాయ్ బలంగా తీసుకెళ్ళడానికి నాకు స్ట్రెంత వస్తుంది అన్నమాట కాబట్టి ఒక మైలు ఒక ఫోన్ నెంబర్ అనుకోండి చాలా కష్టం పెట్టుకు ఏం అవసరం లేదు అయితే మెయిల్ చేసుకోవడానికి ఏం కావాలి ఎక్స్చేంజ్లోకి వెళ్ళినప్పటికీ మీరు ఇవ్వాల్సింది ఇక్కడ ఏం అవసరం లేదు మెయిల్ పెట్టించుకోండి ఎక్స్చేంజ్లోకి వెళ్ళి సార్ లైఫ్లో నేను అక్కడ నేమిస్తాను నేను ఆధార్ కార్డు లేదు డ్రైవింగ్ లైసెన్స్ లేదు వాటర్ కార్డ్ ఆధార్ కార్డు డ్రైవింగ్ లైసెన్స్లో వాటర్ కార్డు ఏది ఉంటే అది ఈ మూడింటిలో ఏదో ఒక దాంతో మీరు ఎక్స్చేంజ్లో రిజిస్టర్ అయ్యేలాగా ఇస్తున్నాను ఓకే ఈ ఎన్ని అకౌంట్లు ఉన్నాయో మన క్యూలైఫ్లో ఎన్ని అకౌంట్లు ఉన్నాయో ఆ మొత్తం అకౌంట్లన్నీ క్యూసీసీ ఎక్స్చేంజ్లోకి వెళ్ళాలి మనం క్యూ ఎక్స్చేంజ్లోకి వెళ్ళిపోవాలి అప్పుడు క్రౌడ్ పెరుగుతుంది అంటే నా తరపున ఐదుగురు ఐదుగురం వచ్చి ఓటేసినట్టే అంటే ఐదు రోడ్లు నేను ఓటు అంటే ఒప్పుకుంటుందా నథింగ్ ఎవరో ఒకటి వాళ్ళు ఇవ్వాలి కాబట్టి మా తరపు నుంచి ఇరవై మంది ఉన్నారు మీటింగ్ నేను ఒక్కడినే వస్తాను అని చెప్పేసి మీటింగ్కి ఒక్కడనే వెళ్ళనుకోండి మిగతా ఇరవై మందిని వదిలేసి అప్పుడేమవుతుంది ఆ మీటింగ్ సక్సెస్ కాదు ఆ మీటింగ్ కావాల్సింది రాదు అలాగే క్రౌడ్ డిమాండ్ డిమాండ్ మీన్స్ ఎక్కువ మంది జనాలు ఉండవు సప్లై రెండు కోట్లే రెండు కోట్లే ఉన్నది సప్లై మన దగ్గర కాబట్టి ఈ యాభై లక్షలు చెల్లరు అందరికి వెళ్ళిపోతాం మరి క్యూ డ్యూల్కి వచ్చినాడు అందరికి వెళ్ళిపోతాం మరి క్యూ ఎక్స్చేంజ్లకు వచ్చినాడు వచ్చేస్తారు సో ఒక కోటి దాటి అక్కడికి వెళ్తున్నాం ఎంతమంది వెళ్తారో నేను తరలి చెప్తాను నీ కాయిన్ లా